Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మున్నో వారి పాలెం గ్రామంలో న్యూ జూనియర్స్ విభాగానికి బండి పోటీ పందెం నిర్వహించారండి. ఆ బండి బండి పోటీ పందెంకి వచ్చిన జత అండి బొడ్డు బాలకృష్ణ గారండి, ఎల్రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత అండి. ఈరోజు మున్నో వారి పాలెం గ్రామంలో న్యూ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. బొడ్డు బాలకృష్ణ గారండి, ఎల్రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి గిత్తలండి. లైవ్లో నాలుగు గమనించిన వాళ్ళు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు. వీటికైనా పేర్లు నేనా
పేర్లే అన్న.
చూస్తున్నారు కదండి. ఈరోజు మున్నో వారి పాలెం గ్రామంలో న్యూ జూనియర్స్ విభాగానికి బండి పోటీ పందెం నిర్వహించారండి. ఆ బండి పోటీ పందానికి వచ్చిన జత అండి బొడ్డు బాలకృష్ణ గారు, ఎల్రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి గిత్తలండి.
దాని కొత్త దాని కొత్త ఉంటుంది, అదే రకాలుగా మారుస్తుంటారు.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
ఎప్పుడు?